హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మా లంచ్ ఈరోజు చూసారా? చక్కగా వైట్ రైస్, పప్పుచారు, ఇంకా మష్రూమ్ పకోడీ, చల్లమిరపకాయలు. అదిరిందమ్మా, సూపర్ ఉంది టేస్ట్ అయితే. ఎలా తిన్నాను అనుకున్నారో ఎంజాయ్ చేస్తూ పకోడీ, చల్లమిరపకాయలు, పప్పుచారు బాగా పిసికి మంచిగా తింటా ఉన్నాను. అదిరిపోయింది అంతే. పకోడీ అయితే సూపర్ అండి. మష్రూమ్ పకోడీ ఇంకా క్రిస్పీగా చూసారా, సౌండ్ వస్తా చాలా చాలా బాగుంది.
హ్మ్.
మీది ఏం లంచ్ ఈరోజు కమెంట్ చేసేయండి. సండే కదా, కానీ మాది శ్రావణ మాసం కాబట్టి మేము ఇలా వెజ్ ఐటమ్స్ అయితే చేసేసుకున్నాం. వెజ్లో సూపర్ పప్పుచారు, mushroom pakodi, super super. Friends, నేను ఫుల్ వీడియోస్ పెడుతున్నాను వంటలన్నీ కూడాని. ప్రతిదీ కూడా ఫుల్ వీడియో చూసి స్కిప్ చేయకుండా ప్లీజ్ కమెంట్ చేసి లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అని నొక్కితే నేను పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ అయ్యి వస్తుంటే డైలీ లైవ్ ఉంటుంది. మీకు పోస్ట్ అది పెడతామండి, ఎన్నింటికి ఏంటి అన్నది కూడా చూసి తప్పకుండా లైవ్ కూడా వచ్చేసేయండి. వంటలు అయితే అదిరిపోయినాయండి. పప్పుచారు, మష్రూమ్ పకోడీ, చల్లమిరపకాయలు, సూపరో సూపర్.